ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. ఆదివారం స్థానిక ఏలూరు కొప్పుల వెలమ కుల సంఘ ఆధ్వర్యంలో అధ్యక్షులు భీమవరపు పాపారావు అధ్యక్షతన సత్కారం జరిగింది. ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ అఖండ మెజారిటీతో గెలిపించిన నగర ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తానని చెప్పారు. ఎన్నికల్లో తనకు వెన్నంటే ఉన్నారని వారికి రుణపడి ఉంటానని అన్నారు. ప్రతి ఇంటి కుటుంబ సభ్యుడిగా ఉంటూ వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా ఉండి వారిని ఆదుకుంటానని చెప్పారు. సంఘాలెప్పుడూ ఐక్యంగా ఉండాలని అన్నారు. కొప్పుల వెలమ సంఘానికి తాను ఎప్పుడూ రుణపడి ఉంటానని పేర్కొన్నారు. తాను ఏ హామీ ఇచ్చినా అమలు చేస్తానని, మాయమాటలు చెప్పనని అన్నారు. రాజకీయ దురుద్దేశంతో గత పాలకులు కామన్ సైట్లో కళ్యాణ మండపాలకు స్థలాలు ఇచ్చారని ఆరోపించారు. తాను ఏ పని చేసినా జీవితాంతం గుర్తుండేలా ప్రజలకు మేలు చేసేందుకు తన జీవితం అంకితమని అన్నారు. అనంతరం భారీ గజమాల జ్ఞాపికతో సంఘాలు ఆయన్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మాజీ మంత్రి మరడాని రంగారావు, పడాల వెంకటేశ్వరరావు, ఆర్నేపల్లి తిరుపతి, మరడాని చందు, రంగారావు, పళ్ల సేవ, ఎల్ గోవింద్, గంటా రాము, బల్లా కిరణ్ కుమార్, నూకల రాంబాబు, బేతా పద్మావతి, కార్పొరేటర్ భీమవరపు హేమ సురేష్, వి దుర్గాభవాని, కొప్పుల వెలమ సంఘీయులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యేకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి అభినందించారు.
మన కుటుంబం తరఫున అందరూ కూడా ఈ రోజుని మరి 2000 అనేక పదవులు కూడా అధిరోహించడం జరిగింది.
బడేటి మా అభివందనాలు మా ఇచ్చేసిన మా సంఘీయులందరికీ.
మనకు కొంచెం ఆలస్యం అయింది.
వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు, అలాగే కొప్పుల వెలమ సంఘ పెద్దలు మరడాని రంగారావు, అలాగే భీమవరం పాపారావు, అలాగే మిగతా కొప్పు వెలమ సంఘాల నాయకులు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన కొప్పు వెలమ సంఘీయులందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను నా కార్యకర్తల్ని, నేను వాళ్ళని రక్షించవలసిన బాధ్యత నాది కాబట్టి తప్పనిసరిగా దానికి ఎప్పుడు కూడా నా అండదండలు కానీ నా ఇది కానివ్వండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఉన్నాడంటే అదొక ధైర్యం. ఇందాక ఎవరో కొప్పులు వెలమ రాసుకున్నారని స్కూటర్ మీద అనుకుంటున్నాను అని చెప్పారు, తీసుకొచ్చారని. అది ఎలా ఉండాలంటే ఎప్పుడైనా ఏలూరు వచ్చినప్పుడు ఎవరైనా అర్ధరాత్రి పూట ఇంటికి రావాలి అంటే మా ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పుకునే స్థాయికి తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. 3 సార్లు ఎమ్మెల్యే చేసి ఒకసారి మంత్రి చేసినప్పుడు కార్యకర్తకి ఏదన్నా తాత్కాలిక ఇబ్బంది రావచ్చు, నేనున్నాను అనే భరోసా మటుకు ఏ నాయకుడైనా ఇవ్వాలి. అదే రాజకీయం అంటే అదే రాజకీయం నిలబడే ఉంది. అలా ఉన్నారు కాబట్టి బుజ్జి గారిని కానీ మమ్మల్ని కానీ మా నాన్నగారిని కానీ ఈ రోజు వరకు మీరు అందరూ కూడా ఆదరించడం జరిగింది. అలాగే చాలా మంది కుల సంఘం వాళ్ళకి కళ్యాణ మండపాలకి స్థలాలు ఇచ్చారు. అందులో అది రాజకీయ దురుద్దేశంతో ఇచ్చినవి. కామన్ సైట్ లో ఇస్తే కట్టుకుంటే ఎప్పుడూ కూడా మీ కుల సంఘాన్ని ఏ నాయకుడైనా బెదిరిస్తే దానికి బెదరవలసిన పరిస్థితులు ఉంటాయి.
బెదరకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు, ఎవరికి కూడా బానిసత్వంగా ఉండకూడదన్నప్పుడు సెక్యూరిటీగా మీకు స్థలం ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఈ 100 రోజులు చేసే పరిపాలన నా బాధ్యత మీ అందరి కోసం చేస్తున్నా. ఏ కార్యక్రమానికి పిలిచినా నా బాధ్యతగా అప్పుడు వచ్చేది నా అవసరానికి వచ్చా, ఇప్పుడు నా బాధ్యతగా మీ దగ్గరికి వస్తున్నా.
బడేటి రాధాకృష్ణ గారికి ఈరోజు మనం అందరం కూడా సన్మానం చేస్తున్నాము అంటే ఏలూరులో ప్రతి ఒక్కరికి సన్మానం చేసినట్టే, ఒక బడేటి వారికే కాదు అందరికీ చేసినట్టే. అది వైఎస్ఆర్సీ కానీ కాపుల్లో కానీ ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట. అది ఏలూరు పట్టణానికి అటువంటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి కుటుంబాల్లో 52 కుటుంబాలు ఉన్నాయి. మరి నాకు వైఎస్ఆర్ కుటుంబాన్ని మర్చిపోయాను కానీ అటువంటి కుటుంబం ఉంది.
అది కార్పొరేటరో తెలియదు, కార్పొరేటరో తెలియదు, కానీ కనీసం కింద వాచ్మెన్ ఫోన్ చేసి కార్పొరేటర్ వచ్చింది ఏంటి విషయం అని అడగరు. తిరిగి కాల్ చేస్తే కాల్ బ్యాక్ ఉండదు. మరి అదే చంటనే దగ్గర మనం వెళ్తే రాత్రి 10:30 జరిగింది. ఇంకా నవ్వొచ్చే విషయం ఏంటంటే, ఇవి మేము కార్పొరేటర్లుగా మొన్న ఒక అమ్మాయి భర్త ఏదో కొట్టాడంట, ఇంకా అసలు అందరినీ మర్చిపోయింది. రాత్రి 11:30కి వెళ్ళి చంటనే అపార్ట్మెంట్ వాచ్మెన్ లేపు చంటి కనిపిల్లన్నాను. ఈయనేమో ఏమర్జెంటో అని కిందకు వచ్చాడు. కొత్తలో నా మొగుడు నన్ను కొట్టాడని చెప్తాం. ఆ వాచ్మెన్ మాకు చెప్పడం మేము నవ్వడం. అంటే సమస్య గురించి కాదు నవ్వేది. రాత్రి 11:30కి అంత చిన్న సమస్య అని మనకు తెలియదు, కానీ ఆయన లెగిసి పోలీస్ స్టేషన్ కబురు చేసి భర్తని పిలిపించి మందలించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు.
ఇన్ని పదవులు ఎవరిస్తారమ్మా? ఇవ్వలేదు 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 మామూలు చెప్పేవాడు అలాగే చెప్పుకుంటాడు. ఇక్కడ మాత్రం వాస్తవం సార్, మీరు అవుననుకున్నా కాదనుకున్నా గౌరవ సభ్యులందరూ చెప్తున్నా, ఇవాళ నాకు తెలిసి పార్టీ అభిమానులుగా నేను తిరుగుండొచ్చు, కానీ ఇవాళ ఈ గొప్ప సంఘం మాత్రం మీకు మాత్రం మీ విజయంలో మాత్రం వెన్నంటి సర్వదా మాత్రం మీరు మాత్రం కృషి చేశారు సార్. ఇది మాత్రం వాస్తవం.
ఆయన చుట్టూ ఆయన ఏర్పరచుకున్నటువంటి సైన్యం, ఆయన తయారు చేసుకున్నటువంటి కుటుంబం, ఏలూరు ప్రజల్లో అన్ని కులాల్లోంచి ఆయన ఏర్పాటు చేసుకున్న నమ్మకమైనటువంటి మనుషులు ఆయనకున్నారు కాబట్టి ఆయన ఆ మాట ధైర్యంగా చెప్పగలిగారు.